నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది two BHK group house అండి. పెదవాల్తేరులో అయితే లొకేట్ అయి ఉంది. రీసెంట్గా అయితే కంప్లీట్ రెన్యువేషను, పెయింటింగ్ అయితే జరిగింది. తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే విశాలవంతంగా కావాలనుకున్న వారికి బీచ్ రోడ్డుకి దగ్గరగా ఇదొక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది విత్ అటాచ్డ్తో. ఒక వాల్ అంతా కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ కనిపిస్తుందండి. స్ట్రేట్గా వెంటిలేషన్ వచ్చింది. సీలింగ్ కూడా మనకి basic model, corner ceiling. Building quality బాగుందండి. ఎక్కడ కూడా మనకి క్రాక్స్ లేవు. బిల్డింగ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ కూడా మనకి క్రాక్స్ కానీ ఎక్కడ కూడా పగిలిపోయినట్టు కూడా ఎక్కడ అనిపించలేదు. రైట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ అయితే మనకి లార్జ్ స్కేల్ అని చెప్పచ్చు. వెస్ట్రన్ మోడల్ అయితే యూజ్ చేస్తున్నారు. రీసెంట్గా అయితే రెన్యువేషన్ చేసినప్పుడు ఆ బేసిన్స్ అవి మార్చడం జరిగింది. మళ్ళీ మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ సైజ్ బాగుంది. రైట్ సైడ్లో టీవీ కోసం అయితే వుడ్ వర్క్ కనిపిస్తుంది. Ceiling corner model ceiling. ఈ బడ్జెట్లో మంచి హాల్ అని చెప్పచ్చు. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సపరేట్గా ఒక వుడెన్ బాక్స్ ఉంది. రైట్ సైడ్లో మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్ సైజు మీడియం ప్లస్ అండి. మనకి స్టవ్ బల్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే మనకి వెంటిలేషన్ పాస్ అవుతుంది. వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది కిచెన్లో. ఈ బడ్జెట్లో కిచెన్ అయితే సఫిషియెంట్గా ఉందని చెప్పచ్చండి. మధ్యలో స్పేస్ కూడా మనకి ఇంచుమించుగా ఒక రెండున్నర అడుగులు వెడల్పు వచ్చింది. మళ్ళీ మనం హాల్లోకి వచ్చేస్తే కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూము, స్ట్రేట్గా మనకి యూటిలిటీ వస్తుంది. ఇది పూజ కోసం ఏర్పాటు చేసిన బాక్స్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్ సైజు కూడా మనకి సిక్స్ బై సిక్స్ వేసుకోదగ్గ స్పేస్ అయితే కనిపిస్తుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా మనం పెద్ద మంచాలు వేసుకోవచ్చు. కొన్ని సెల్ఫ్లు స్ట్రేట్గా మనకి వెంటిలేషన్ కనిపిస్తుంది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండు కూడా మనకి వెస్ట్రన్ మోడల్ అయితే రీసెంట్గా బిగించామని చెప్పడం జరిగింది. పాతవన్నీ మార్చేసి బాత్రూమ్ సైజు కూడా మీడియం సైజులో అయితే కనిపిస్తుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కువగా వస్తుంది. కింద హౌస్ అయినా సరే మనకి వెంటిలేషన్ అయితే బాగా పాస్ అవుతుంది. ఇది మనకి యూటిలిటీ వస్తుందండి. యూటిలిటీ స్పేస్ కూడా మనకి చక్కగా డిజైన్ చేశారు. ఎల్ షేప్లో అయితే మనకి ఫుల్ వెంటిలేషన్ ఏర్పాటు చేశారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టేసి ఉంది. ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. చిన్న బడ్జెట్ అండి. బీచ్ రోడ్డుకి దగ్గరగా పెదవాల్తేరు జంక్షన్లో ఈ టూ బిహెచ్కే గ్రూప్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చింది. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా పైన తమ్మనేల్లోని అదేవిధంగా మోరైన ఆప్షన్లో మెన్షన్ చేస్తున్నాం. దయచేసి గమనించండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.